రేగొండ మండలం రంగయ్యపల్లి గ్రామంలో చేతికొచ్చిన పంట నీరు లేక ఎండిపోవడంతో ఎండిపోయిన వరి పొలాలను భూపాలపల్లి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు gandra venkataramana reddy పరిశీలించారు. స్థానిక రైతు కాంతాల నారాయణరెడ్డి పొలాన్ని వారు పరిశీలించారు. గత ఏడాది ఇదే మాసంలో సమృద్ధిగా నీరు ఉన్న పరిస్థితి ఉంటే నేడు రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం దీనస్థితిని కల్పించిందన్నారు. ఎస్ఆర్ఎస్పీ డీబీఎం థర్టీ ఎయిట్ కాలువ ద్వారా నేరుగా ఇరవై నాలుగు చెరువులు నిండాలి. అవి నిండాక మత్తడి పోస్తే ముప్పై నాలుగు చెరువులు నిండుతాయి అన్నారు. ఎస్ఆర్ఎస్పీ నీళ్ల ద్వారా ఉమ్మడి రేగొండలో పంతొమ్మిది వేల మూడు వందల ఎకరాలు సాగు ఆధారపడి ఉంది. ఇప్పుడు పంతొమ్మిది వేల మూడు వందల ఎకరాలు సాగునీళ్లు లేక ప్రశ్నార్థకంగా మారింది. పంట పొలాలు బీటలు వారి ఉందన్నారు. కాళేశ్వరం రిపేర్ చేసి రైతులకు నీరందించకుండా రాజకీయం చేసి లబ్ధి పొందడానికి ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తున్నాడని, అలాగే స్థానిక ఎమ్మెల్యే రైతుల బాధ మీద కంటే పార్లమెంటు ఎన్నికల్లో లబ్ధి కోసం చేరికలపైన దృష్టి పెట్టి రైతులను మోసం చేస్తున్నాడని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రేగొండ మండలం రంగయ్యపల్లి గ్రామంలో మరి పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులు చెప్తున్న నేపథ్యంలో ఒకసారి పొలాలు చూద్దామని వచ్చినాం. ఈరోజు రంగయ్యపల్లె కాదు, చాలా ప్రాంతాలలో చివరి దశలో ఉండేటువంటి పంట పొలాలన్నీ కూడా ఎండిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, ఎస్ఆర్ఎస్పి కాలువల ద్వారా డీబీఎం థర్టీ ఎయిట్ మరి మన నియోజకవర్గానికి నేను గతంలో శాసనసభ్యుడు ఉన్నప్పుడు మే నెల వరకు కూడా, మే పదిహేను ఇరవై వరకు కూడా వరి కోతలు అవుతున్నప్పటి వరకు కూడా వద్దన దాకా నీళ్ళు ఇచ్చినాం. ఆ రోజులలో కూడా చెరువులలో మత్తడికి నీళ్లు మత్తడే విధంగా ఉంచినాం. కానీ ఈరోజు మరి ఎవరి లోపమో తెలియదు కానీ నీళ్ళు అయితే వస్తలేవు. పంట పొలాలు ఎండుతున్నాయి, భూగర్భ జలాలు అడుగంటినాయి. కాబట్టి తక్షణమే పంట పొలాలు ఆదుకోవడానికి ఎస్ఆర్ఎస్పి నీళ్లు వదిలి మరి రైతులను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొన్న పడ్డటువంటి వర్షాలకు చాలా చెరువులు తెగినాయి. చిన్న చిన్న చెరువులు ఏదో నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన వర్క్లు అవుతున్నాయి. కానీ మేజర్గా ఉదాహరణకు ఈ నియోజకవర్గంలో చాలా చెరువులు, పెద్ద చెరువులు, దొమ్మడిపల్లి చెరువు కానీ, చిన్నకొండపాక చెరువు కానీ, మరి ఈరోజు కాకర్లపల్లి చెరువులు కానీ, ఇట్లా చాలా చెరువులు తెగినాయి. మరి ఇంకా పెద్ద చెరువులకు పనుల యొక్క మరమ్మతులు జరగడం లేదు. ఇది మార్చి చివరి ఘట్టంలో ఉన్నాం. ఏప్రిల్ మే రెండు నెలలే ఉన్నది కాబట్టి వర్షాలు పడకంటే ముందే ఆ చె తెగిపోయిన చెరువులన్నీ కూడా పునరుద్ధరించాలి. రైతులకు మళ్ళీ వచ్చే సంవత్సరానికి నీళ్లుంటే భూగర్భ జలాలు పెరుగుతాయి. భూగర్భ జలాలు లేకపోతే రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి తక్షణమే అధికార యంత్రాంగం స్పందించాల్సిన అవసరం ఉంది. మరి మళ్ళీ ఎన్నికల కోడ్లు ఏం చెప్తారో తెలియదు కానీ కోడులు ఏమున్నా రైతులు ఆదుకోవడానికి ప్రభుత్వం ముందుకు రావాలి. మాటలతో కాలయాపన కాదు. ఇప్పటికే రైతులకు చాలా నిరాశ కనబడుతుంది. రైతు బంధు పడలే, రైతు రుణమాఫీ జరగలే. రైతులకు మరి ఇట్లా చెప్పి నేను తొమ్మిదో తారీఖు రాగానే రుణమాఫీ రెండు లక్షలు సంతకం పెడతాను, వంద రోజుల దాకా మాట్లాడద్దని మాట్లాడలే, రుణమాఫీ కాలే. పదిహేను వేలు ఇస్తా అన్నాడు రైతు భరోసా కింద. అవి రైతు బంధు గతంలో ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన పదివేలకే దిక్కు లేదు. ఇప్పటికీ చాలామంది రైతులకు పడలేదు.
దాని మీద మీనమేషాలు లెక్కిస్తూ ఉన్నారు. కాబట్టి రైతులకు గతంలో స్వర్ణయుగం చూసిండ్రు. ఈరోజు రైతుల యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా ఉండాలంటే ప్రభుత్వం చేయాల్సిన అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.